మెసేజ్ ఇచ్చాను, రెండు వాక్యాలు చెప్పాలి చెప్పాలి కూర్చోండి. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. ఎంతమందికి సంతోషం అండి ఈరోజు వాక్యము? ప్లీజ్ అందరికీ చప్పట్లు కొడదామా? ఆయన నిజం గ్రేట్, నిజంగా ఆశీర్వాదమే. ఈ రోజుల్లో ఎంత దూ ఇంత దూరం వచ్చి చెన్నై పట్టణం నుండి అక్కడి నుంచి పెద్ద ప్రోగ్రాం పోయినారు. నైట్ పన్నెండు గంటలకు నిద్రపోయినారు. పన్నెండు గంటలు కూడా మేము ఫోన్లో డీల్ చేస్తూనే ఉంటాం. అంత దూరం వచ్చి ఎప్పుడు ఆయన కారు వస్తుంది, ఈరోజు ఆయన ట్రైన్లోనే వచ్చినారండి. చప్పట్లు కొడతారా? హల్లెలూయా. నిజం గ్రేట్. అది మన మధ్యలో రావడము చాలా మంచి ప్రాక్టికల్, మంచి వాకింగ్ చెప్పినారండి. ఏ విధంగా ఒక సేవకుడు ఉండాలని, ఒక ఫ్యామిలీ సేవకుడు, ఒక ఫ్యామిలీ మినిస్ట్రీ ఏ విధంగా ఉండాలని చాలా లోతైన మర్మాన్ని క్వాలిటీగా చెప్పినారు. చాలా హ్యాపీగా ఫీల్ అయినారు పాస్టర్స్. టైం అయినాను వాక్యము కూర్చోపెట్టిందండి. ఐదు నిమిషాలు ఎక్కువ కూడా ఇంక లేదు, వెళ్ళిపోతాము. చప్పట్లు కొడతారా? హల్లెలూయా. ఆయన ఒకటి చెప్పినారు, దాన్ని అయ్యగారు మర్చిపోయినారు. నలభై వేలు ఇచ్చినాడు కదా, నలభై లక్షలు. ఆ నలభై లక్షలు క్యాసెట్ ఫైవ్ హండ్రెడ్ పాటని చెప్పినారు కదా. మరలా ఏం చెప్పినాడంటే, మీ కూతురుకు వివాహం ఉండాది, ఈ నలభై లక్షలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ నువ్వు డబ్బు ఉండేటప్పుడు పాటలకు మ్యూజిక్ వేయమని చెప్పినారు. చెప్పట్లు కొనండి, హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. நாற்பது லட்சம் கொடுத்தாரு. உங்கள் மகனுடைய திருமணத்திற்கு செலவு பண்ணிட்டு அப்புறமா நீங்கள் போட்டு கேசட் பண்ணுங்கன்னு சொன்னாராம். கரங்களை தட்டுவோமா? అది కరెక్ట్. అది చాలా ఆశీర్వాదమైనది. తర్వాత అయ్యగారు నేను హైదరాబాద్ తీసుకొని వెళ్తాను, మళ్ళీ పంజాబ్ తీసుకొని వెళ్తాను, మళ్ళీ అండమాన్ నికోబార్ తీసుకొని వెళ్తాను. ఆల్రెడీ బుక్ చేసేసాను. కరంగలే అందరు చప్పట్లు కొట్టి. అది చాలా ఆశీర్వాదమైన మాట. ఛానల్ నుంచి ఫోన్ చేస్తూనే ఉంటారు, ఎప్పుడో వస్తారు మా రికార్డింగ్కి, ఎప్పుడో వస్తారు, మీరు పాస్టర్ గారు సాంగ్స్ ఇచ్చినాను కదా పాడాలని. ఇప్పుడు ఒక పాట పాడినారు అయ్యగారు, తమిళ సాంగ్స్, చాలా మంచి సాంగ్స్ అది. ఉన్న నంబిదా ఉన్న నంబిదా నన్ను పాట ఏసే నంబిదా నాను పొరందిరుకేన్. ఆ పాటకు మా పాస్టమ్మ గారికి ఛాన్స్ ఇచ్చినారు. మీరు ఖచ్చితంగా రికార్డింగ్లు పాడాలి పాస్టమ్మ గారు. నాకు ఒక పాట ఇచ్చినారు దాని తెలుగులో. సార్ పెద్ద రికార్డింగ్ థియేటర్ ఉంటుంది, మ్యూజిక్ డైరెక్టర్ కదా. నిజంగా ఆ ప్రేమ చాలా విలువైనదండి. సాధారణంగా ఉంటారు, ఏమండి, ఎన్నో నాలుగు వేల పాటకు ఆయన ఏం వేసి ఉండారండి, కంపోజింగ్ చేసి ఉండారు మ్యూజిక్. సినిమా పాట వేరు, అది కూడా హీరో ఎవరు అంటే విజయకాంత్. విజయకాంత్ సాంగ్స్ విజయకాంత్లంతా ఆయనే చాలా సింపుల్ కాదు ఆయన. అలాంటి ఒక దైవజనుడు సింపుల్గా వచ్చే మనకు వాక్యం ఇచ్చినారంటే కరములు తట్టి ఆయనకి చాలు. గట్టిగా కరములు తట్టి అర్మియానే అయ్యా అవర్గల్ ఇంద இந்த ஏரியாவுக்கு வந்து உண்மையில கர்த்தருடைய வார்த்தை ரொம்ப எல்லாரும் హ్యాపీ. ఎవరు పోలేదండి, లేచి నిశ్శబ్దంగా ఉన్నారు. కనుక ప్రభు దీవించును గాక. చాలా బ్యూటిఫుల్గా మన మధ్యలో గౌరవులైన రెవరెండ్ కుమారయ్య గారు, చాలా పాస్టర్ గారు, చాలా హ్యాపీగా దీన్ని ఏం చేసినారు, ఏర్పాటు చేసినారు. ప్రభు పాస్టర్ గారిని దీవించునుగాక. మనం అనుకునే వాళ్ళు దేవునికి ఆశీర్వాదాల ద్వారా వచ్చినారు. ఇప్పుడు మన మధ్యలో బిషప్ గారు కుమారయ్య గారు మాట్లాడిన తర్వాత కొడికిని మనం ప్రార్థనతో ముగిస్తాము. దయచేసి గిఫ్ట్ తీసుకొని అట్నే కూర్చోండి, మీకు గిఫ్ట్ ఇవ్వబడుతుంది. మళ్ళీ బయట పోయి లోపల వచ్చి నాకు ఇవ్వలేదు, దీంట్లో ఎవరు పేరు ఉండదు వాళ్ళకి మాత్రం ఇస్తాం. దయచేసి చెప్తాను, ఎవరు దానికే నేను ఉదయం నుంచి చెప్పినాను, మీ పేరుని ఏం చేయండి చేయండి. లేని వారు మళ్ళీ నాతో మాట్లాడండి. ఒక్కరు కూడా బయట పోతే కన్ఫ్యూషన్ అయిపోతుంది. మీరు కూర్చున్నారంటే అంతే కదా గారు, అయ్యగారి ద్వారా ఇస్తాను, అది మీరు తీసుకోండి. మరలా మీకు భోజనాలు కూడా అయ్యగారు ఏర్పాటు చేశారు. పాస్టర్ గారు మాట్లాడతారు.
ఒక ఐదు నిమిషాల్లో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తాం. ఈ యొక్క కార్యక్రమం అనేది పోయినసారి పోయిన నెలలో ఇరవై ఎనిమిది తేదీ వడమాలపేటలో మన యొక్క పాలరాజు గారి పాస్టర్ దగ్గర ఏర్పాటు చేయటం జరిగింది. అక్కడికి నన్ను కూడా పాస్టర్ గారు పిలిచారు. అయితే నేను ఆ రోజే అయ్యగారితో మాట్లాడాను, స్టీఫెన్ గారితో, మళ్ళీ పాల్ గారు చెప్పాను, మన గూడూరులో కూడా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేద్దామని చెప్పి. సరే, అప్పుడు ఆయన డేట్ ఇచ్చారు సారు. కాబట్టి ఆ రోజు ఇచ్చిన ప్రకారంగా ఈరోజు మన మధ్యకి ఆయన రావటం చాలా సంతోషం. నిజంగా చెప్పాలంటే ఆయన చాలా సమయం దేవుని వాక్యము చెప్పటానికి హెచ్చించాడు. వన్ అండ్ హాఫ్ అవర్ వరకు కూడా దేవుని వాక్యం చెప్తూనే ఉన్నాడు. కాబట్టి అంటే ఆయనకి అంత ఉత్సాహంగా దేవుని మాటలు చెప్పాలని, దేవుని పరిచర్యలో ఉపయోగించాలని ఆయనకు వచ్చిన డబ్బుల్లో ఇప్పుడు మనకి గిఫ్ట్లు తీసుకొచ్చి కూడా ఆయన ఇస్తున్నాడు. ఆయనకు వచ్చినటువంటి డబ్బుల్లో నుంచే మనకి దైవ సేవకులకు ఒక వాచి ఉండాలా, పాస్టర్కి ఒక వాచి ఉండాలా అని చెప్పి ఆయన ఆయన యొక్క దర్శనం అంటారు. అందుకని ఎక్కడికి వచ్చిన ఆ గిఫ్ట్ ఇచ్చి ఆయన వాక్యం చెప్పి వెళ్తున్నాడు. కాబట్టి దేవుడు ఇంకా ఆయన బలంగా వాడుకొని ఆశీర్వదించాలని మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆ తర్వాత ఆయన ఎక్కడికి రావడానికి కారణం పాలరాజు పాస్టర్ గారు. ఆయన మొదటగా మాట్లాడి తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి అయ్యగారు తీసుకొని వచ్చారు. కాబట్టి ఆయా పాస్టర్ గారు ఫ్యామిలీ కొరకు ఆ నిన్నే సారోళ్ళు వచ్చారు. వాళ్ళ పిల్లలు కీబోర్డు వాయించిన వాళ్ళు ఇద్దరే.
నేను బయట వాళ్ళని పిలిచాను, వాళ్ళకి మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయంట ఈరోజు, వాళ్ళు రాలా. కానీ దేవుడు దేవుడు వాళ్ళని తీసుకొచ్చాడు. ఎట్ చేయాలా అని నేను ఆలోచన నిన్న మధ్యాహ్నం వాళ్ళు ఫ్యామిలీతో కూడా వాళ్ళు వచ్చారు. కాబట్టి కాబట్టి మనం తప్పకుండా వారి కుటుంబం కోసం కూడా ప్రార్థన చేయండి. ఈ సమయంలో చిన్న సన్మాన కార్యక్రమం అయ్యగారు చేసిన తర్వాత మీ అందరికీ పేర్లు రాసిన అందరికీ గిఫ్ట్ ఇస్తారు. గిఫ్ట్ తీసుకుని ఇక్కడే కూర్చోండి, తర్వాత భోజనం చేసి మీరు జాగ్రత్తగా వెళ్ళవచ్చు. తర్వాత అయ్యగారు మన మధ్యలో సాయంత్రం కూడా ఉంటాడు. ఉద్యోగ కూడుకుంది సాయంత్రం మందిరంలో. కాబట్టి మళ్ళా మీరు దేవుని వాక్యం విని ఆస్వాదించబడాలని అయ్యగారు కోరుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి మీ సంఘంలో ఉన్నటువంటి వారితో మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ తొందరగా ఒక నైన్కి ఎలా ముగించుకొని మళ్ళీ మీరు తిరిగి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోవాలని అయ్యగారు కోరుతున్నారు, మేము కూడా కోరుతున్నాం. కాబట్టి సాయంత్రము ఆరున్నరకు మళ్ళీ ఇక్కడ మీటింగ్ ఉంటుంది. సరే, మంచిది. ఈ సమయంలో అయ్యగారిని మనం సన్మానిద్దాం. ఒక ఈ సమయంలో మన స్టీఫెన్ గారు గారిని మనం సన్మానం చేద్దాం. రండి గారు, welcome రండి. పాస్టర్ గారు కూడా వస్తారు, జ్యోతిరమ్మ.
పాస్టమ్మ గారు రండి, వడమలపేట నుంచి వచ్చిన పాస్టమ్మ. దయచేసి అందరూ కొద్దిగా ఏమనుకోకండి ప్లీజ్. కొద్దిగా అట్ట కూర్చుంటారు, లేసుకుంటారు, మీ ఇష్టం. సార్ని మన గౌరవ గౌరవించాలి, అట్నే కూర్చోండి, చప్పట్లు కొట్టి అయ్యగారిని.
ఈ సమయంలో మనకి ఈ ప్రోగ్రాం ఇక్కడ జరగటానికి, ఆ యొక్క ప్రోగ్రాన్ని ఇక్కడ జరిపించడానికి కారకాలైనటు కారకులైనటువంటి పాలరాజు పాస్టర్ గారి ఫ్యామిలీని కూడా మనం ఒకసారి మనం సన్మానిస్తాం. పాస్టర్ అమ్మ గారు, పాస్టర్ గారు.
కుమారుడు తమ్ముడు ఎక్కడ నోట్రా
ఈ సమయంలో పేర్లు చదువుతారు. చదివినప్పుడు మీరు వచ్చి అయ్యగారి దగ్గర గిఫ్ట్ తీసుకోండి. వరుస వరుస చదువుకుంటూ వచ్చారు.
తీసుకొని ఎవరు బయట పోకండి
ఇచ్చిన తర్వాత టిక్ కొట్టి
సార్. ఇది చెప్పండి సార్ ఫస్ట్. తీసుకొని ఎవరు బయట పోకండి.
తీసుకున్న తర్వాత ఎవరు మీరు బయట పోవద్దు, ఇక్కడే కూర్చోండి. తర్వాత మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత చివరి ప్రార్థన చేసినప్పుడు మీరు బయట పోయి రావచ్చు. వచ్చిన తర్వాత ఈ పక్క టిక్ కొట్టుకో. చదువుతా ఉండు, నువ్వు టిక్ కొట్టుకుంటాను.
Reverend E Ramesh,
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత
Reverend E Ramesh, V Titus.
ఒక పేరైనా కాదురా. షుగరా?
ఆయనే.
బిషప్ గారు మన మధ్యలో గౌరవమైన
Reverend E Ramesh.
దయచేసి ఒక్కొక్కరుగా రండి, అయ్యగారు గిఫ్ట్ ఇస్తారు. రెండు రెండు పేరుగా చదవండి, టిక్ చేయాలా?
E Ramesh, V Titus,
కీழே పోறீங்களே సరే, అదే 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 కరెక్ట్గా ఉండాలి.
V Titus,
Mosaiah గారు, మోసయ్య మేళ వాங்க. என்ன சொன்ன உனக்கு?
K Swamidas,
பார்த்து சொல்லி.
B Moses,
B மோசஸா சார்? எது சார்? அவர் சொன்ன ஃபஸ்ட்டு வரல.
K Job,
Thank you.
K Vijay Bhaskar,
Please పోపాకండి, అక్కడనే కూర్చోండి, అందరికి ఇస్తాం please.
N Seshaiah, N Seshaiah,
ఉండదు. K David.
K David, Seshaiah కొట్టు,
ఇచ్చినటువంటి టికెట్. కే డేవిడ్ ఇక్కడ.
David కొట్టి, V Seenaiah, P Salman Raj, V Gopal, G Joshua, K Yesupadam,
Father.
Yakobu,
కూడా రాసి.
ఒకటి, G Narayanamma, G Emmanuel, Emmanuel ఆయన.
G Emmanuel.
G Emmanuel. B Venkatasesaiah. She Elisha. K David Raju. K David Raju. M Anandarao. ఆగు. K Pravalika. Parisuddhamma. D Premchand. P Israel.
Tick చేసినావా? పాస్టర్ చెప్పాలి, పాస్టర్ చెప్పాలి, పాస్టర్ చెప్పాలి.
P Geetha Salomi. P Pavitra. P Navya. T Muralikrishna. T David Kumar. T David Kumar. K Prabhavathi.
Prabhavathamma.
P Polamma. D Praveen Kumar. Pi pi G Varaprasad.
S Sundarayya, S Sayamma, A Peter Paul, C H Kumari, E Timothy, B Shyam Sundar Rao, N Nehemiah, N Mary Pratima, B Mariyamma,
చదువురా.
G Praveen, G Mercy, B Hanoku,
G Mary
G Mary,
K Jayakumar,
pastor K Jayakumar, pastor K Jayakumar. రే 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 కుట్ర. P Daniel,
V Santosh,
V Santosh,
B Daniel,
B Daniel, V David,
K Shyamala,
K Shyamala,
P Moses,
P Moses, S Krupasekhar,
S
Y Yohanu,
Y Paul,
Y Paulu. చదివాను.
P Moshe,
P Mose,
S Krupa Shekhar,
S Krupasekhar ఆయన తీసుకెళ్ళిపోయాడు. Why Paul,
Pastor Paul,
pastor Paul Raj గారు.
Sister Ruth గారు. పాస్టర్ పాల్ యాంగిచో. పాస్టర్ పాల్ యాంగిచో. Photo G P Edison. E David Agni. Next మీరే.
ఎవరో
పాస్టర్ కుమార్ గారు.
నా పేరు ఎందుకు రాశారు? అవసరం లేదు, అవసరం.
సిస్టర్ జ్యోతి గారు. T Paul Teja. T Paulson. T Mercy. T Mercy. ఉంది. నెక్స్ట్ నేనే.
Anil Kumara next Anil Kumara Anil Kumar. V K Murthy V K Murthy. M G Swaroop. M G Joseph. Pranav Kumar. Pranav. Kasturayya. Kasturayya. Luka. Rahel. L Rahel. E Roopa. I Mary. ఎవరు వాళ్ళు? రూపా అన్న వాళ్ళ అయిపోయిందా? మేరీ అయిపోయిందా?
మేరీ.
చిట్టమ్మ. చిట్టమ్మ పుత్తూరు. చి- చిట్టమ్మ పుత్తూరు.
I Mary.
I Mary. Saramma.